విద్యా వారధి కార్యక్రమం తెలుగు సబ్జెక్టులో Level1 అంటే స్థాయి ఒకటిలో సాధనాపత్రం పదిహేడు, WorkSheet17. ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. వీటిని మనం ఇప్పుడు చేసి చూద్దాం. ఆ అనేది చూస్తే ఇచ్చిన అక్షరాలకు ఐత్వము ఔత్వము చేర్చి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఐ, ఔ ఈ రెండు అచ్చులు తెలుసు కదా. ఐ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఈ విధంగా ఉంటుంది, ఔ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఈ విధంగా ఉంటుందన్నమాట. వీటిని హల్లులకు చేర్చి వీటిని ఏ విధంగా చదువుతాము, ఏ విధంగా రాస్తామో ఇప్పుడు మనం నేర్చుకుందాం. మొదట ఐకారాన్ని ఇద్దాం హల్లులన్నిటికీ కూడా. ఇచ్చిన హల్లులు కా నుంచి ఏడు ఆ వరకు ఉన్నాయి, గమనించాలి. కా, గా, చ, జ, ట, డ, ణ, త, ద, న, ప, బ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ అనేటువంటి హల్లులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటికి మనం ముందు ఐత్వము లేదా ఐకారాన్ని అప్లై చేద్దాం. హల్లులకు ఐత్వము చేర్చి వాటిని ఎలా రాస్తారో ఎలా చదువుతారో ఇప్పుడు చూద్దాం. తర్వాత ఔకారాన్ని చేర్దాం. కా, కాకి ఐత్వం ఇస్తే కై, గాకి ఐత్వం ఇస్తే గై, చాకి ఐత్వం ఇస్తే చై, జాకి జాకి ఐత్వం ఇస్తే జై, టాకి ఐత్వము లేదా ఐకారం ఇస్తే టై, డా డా డాకి ఐత్వం ఇస్తే డై, ణా నాకి ఐత్వం ఇస్తే నై, తా తాకి ఐత్వం ఇస్తే తై, కై, గై, చై, జై, టై, డై, ణై, తై, I. వీటిని చదివినప్పుడు ఐ అనేటువంటి శబ్దం వస్తుంది, అది గమనించాలి. ఎంచేత ఐత్వం ఇచ్చాం కాబట్టి. దా దాకి ఐత్వం ఇస్తే దై, నా నాకి ఐత్వం ఇస్తే నై, పా పాకి ఐత్వం ఇస్తే పై, బా బాకి ఐత్వం ఇస్తే బై, మా మాకి ఐత్వం ఇస్తే మై, యా, యాకి ఐత్వమిస్తే యై. రా, రాకి ఐత్వమిస్తే రై. దై, నై, పై, బై, my, యై, rye. I, I అనేటువంటి శబ్దం వచ్చింది చివర. లా, లాకి ఐత్వమిస్తే లై. వా, వాకి ఐత్వమిస్తే వై. సా, సాకి ఐత్వమిస్తే సై. షా, షాకి ఐత్వమిస్తే షై. సా, సాకి ఐత్వమిస్తే సై. హా, హాకి ఐత్వమిస్తే హై. ళ, లాకి ఐత్వమిస్తే లై. లై, వై, సై, షై, సై, హై, లై, I. ఐత్వం ఇచ్చాం కాబట్టి వీటికి వీటిని పలికినప్పుడు చివర ఐ అనేటువంటి శబ్దం వచ్చింది. దాన్ని గమనించాలి, గుర్తించాలి. వీటన్నిటినీ మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళల్లో రాయాలి. ఇప్పుడు మనం హల్లులకు ఔత్వము చేర్చి వాటిని ఏ విధంగా పలకాలో, ఏ విధంగా రాయాలో ఇప్పుడు నేర్చుకుందాం. కాకి ఔత్వమిస్తే కౌ, కాకి ఔత్వమిస్తే కౌ. గాకి ఔత్వమిస్తే గౌ, ఔత్వము లేదా ఔకారము. చాకి ఔత్వమిస్తే చౌ. జా, జాకి ఔత్వమిస్తే జౌ. టా, టాకి ఔత్వమిస్తే టౌ. డా, డాకి ఔత్వమిస్తే డౌ. ఔ. వీటిని పలికినప్పుడు చివర ఔ అని శబ్దం వచ్చింది. డౌ చూడండి, ఔ అని వచ్చింది. టౌ, ఔ. ఆ విధంగా ఏ అక్షరాన్ని చదివినప్పటికీ కూడా చివర ఔత్వం ఇచ్చినప్పుడు ఔ అనే శబ్దం రావాలి. అది మీరు గమనించాలి. నా, నాకి ఔత్వం ఇస్తే నౌ. తా, తాకి ఔత్వం ఇస్తే తౌ. దా, దాకి ఔత్వం ఇస్తే దౌ. నా, నాకి ఔత్వం ఇస్తే నౌ. పా, పాకి ఔత్వం ఇస్తే పౌ. బా, బాకి ఔత్వం ఇస్తే బౌ. ణౌ, తౌ, దౌ, నౌ, పౌ, బౌ, ఔ. ఔత్వం ఇచ్చినప్పుడు ఈ హల్లులన్నింటినీ పలికినప్పుడు ఔ అనేటువంటి శబ్దం రావాలి. మా, మాకి ఔత్వం ఇస్తే మౌ.
యా, యాకి ఔత్వమిస్తే యౌ. రా, రాకి ఔత్వమిస్తే రౌ. లా, లాకి ఔత్వమిస్తే లౌ. వా, వాకి ఔత్వమిస్తే వౌ. సా, సాకి ఔత్వమిస్తే సౌ. షా, షాకి ఔత్వమిస్తే షౌ. మౌ, యౌ, రౌ, లౌ, వౌ, సౌ, షౌ. ఔ. ఔత్వం ఇచ్చాం కాబట్టి ఈ హల్లులన్నిటికీ ఇవి పలికేటప్పుడు ఔ అనేటువంటి శబ్దం చివర రావాలి. ఎంచేత హల్లులన్నిటికీ కూడా మనం ఏమిచ్చాం? ఔత్వం ఇచ్చాం. సా, సాకి ఔత్వం ఇస్తే సౌ. హా, హాకి ఔత్వం ఇస్తే హౌ. ళ, లాకి ఔత్వం ఇస్తే లౌ. సౌ, హౌ, లౌ, ఔ. ఔత్వం ఇచ్చిన తర్వాత వీటిని పలికినప్పుడు ఔ అనేటువంటి శబ్దం వచ్చింది, దాన్ని మీరు గుర్తించాలి. అలాగే ఇప్పుడు మనం రాసినటువంటి అక్షరాలన్నింటినీ కూడా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ గళ్ళల్లో రాయాలి. మీరు ఐకారం ఇచ్చినటువంటి అక్షరాలని పై గళ్ళలో రాయండి, ఔకారం ఇచ్చినటువంటి అక్షరాలన్నింటినీ కూడా కింద గళ్ళలో రాయండి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ అక్షరాలన్నింటినీ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళల్లో మీరు రాయాలి. ఆ అనేది చూస్తే అక్షరాలను కలిపి చదవండి, రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలని కలిపి చదవాలి. ఇక్కడ ఎడమవైపు చూడండి, గౌ అని ఇవ్వడం జరిగింది. గాకి ఔకారం ఇస్తే గౌ, ఇది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కుడివైపున రి, ను, తమి, రవం, రవరం అని ఇవ్వడం జరిగింది. వీటిని మనం కలిపి చదవాలి, ఇక్కడ రాయాలి. మొదటి చూద్దాం. గౌ, రి, గాకి ఔకారం ఇస్తే గౌ, రి గౌరీ. గౌ ను గౌను, గౌ ను గౌను. గౌ తమి గౌతమి, గౌ తా మీ గౌతమి. గౌరవం గౌరవం, గౌరవం గౌరవం. గౌ రవరం గౌరవరం, గౌ ర గౌరవరం గౌరవరం. ఈ పదాల్ని ఒకసారి చదువుదాం. గౌరీ, గౌను, గౌతమి, గౌరవం, గౌరవరం. ఆ అనే దాంట్లోనే రెండోది ఇవ్వడం జరిగింది, అది కూడా చేసి చూద్దాం. ఆ అనే దాంట్లో రెండో చూస్తే ఇది కూడా అక్షరాలను కలిపి చదవండి, రాయండి అని ఇవ్వడం జరిగింది. పై అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ పాకి ఐకారం ఇస్తే పై, అది ఇక్కడ ఇవ్వడం జరిగింది. కుడివైపున రు, కం, డి, జమా, సలు అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ అక్షరాల్ని మనం కలిపి చదవాలి, పక్కనిచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. పై రు పైరు, పై రు పైరు, పై కం పై కం పైకం, పై డి పైడి, పై డి పైడి, పై జమ పై జమ, పై జ మా పైజమా, పై సలు పైసలు పైసలు, పైరు పైకం పైడి పైజమా పైసలు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ అక్షరాల్ని కలిపి చదవాలి, పక్కన ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. ఇవన్నీ కూడా పై అనేటువంటి అక్షరంతో ప్రారంభమైనటువంటి పదాలు. మిగిలినటువంటి అక్షరాలతో మీరు ప్రయత్నం చేయాలి. కై, గై, చై, జై వీటితో ప్రారంభమయ్యేటువంటి పదాలని మీరు ప్రయత్నం చేయాలి. ఈ అనే కృత్యాన్ని చూస్తే సరైన పదాలను జతపరచండి, రాయండి. సరైన పదాలని జతపరిచి పక్కన ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. ఎడంవైపున కొన్ని పదాలు, కుడివైపున కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వాటిని చదువుదాం. మైదా, సైకిలు, గౌరీ, చౌక, రైలు, గౌను, బండి, పిండి, చైను, బేరం అని కొన్ని పదాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉదాహరణగా ఒకటి చేయడం జరిగింది చూడండి. మైదా పిండి అని ఉంది, సరిపోయింది కదా. ఈ రెండు సరైన పదాలు. మైదా పిండి అనేది సరైనటువంటి పదం, అంచేత ఇక్కడ రాయడం జరిగింది. మైదా పిండి, మై, మాకి ఐకారం ఇస్తే మై, దా మైదా, పిండి పి పిం డి మైదా పిండి. మరి మైదా గౌను ఉంటుందా? ఉండదు కదా. మైదా బండి, మైదా చైను, మైదా బేరం బాగోలేదు కదా. అంచేత మైదా పిండి అనేది సరైనటువంటి పదం, అది ఇక్కడ రాసుకోవాలి. అలాగే సైకిల్, సైకిల్ గౌను, సైకిల్ బండి, సైకిల్ చైను, సైకిల్ బేరం. ఏది బాగుంది? చైను అనేది బాగుంది కదా. సైకిల్ చైను అనేది మనం చూసాం కాబట్టి ఈ రెండు పదాలని ఈ విధంగా ఒక గీతతో జతపరచాలి. అది ఇక్కడ రాయాలి కుడి పక్కన. సైకిల్ చైను, సైకిల్ సైకి లు సైకిలు చైను చై చైను సైకిల్ చైను.
సాకి ఐకారమిస్తే సై, చాకి ఐకారమిస్తే చై, సైకిల్ చైను. తర్వాత గౌరీ గౌను, గౌరీ గౌను, గౌరీ బండి బాగుందా? గౌరీ బేరం బాగోలేదు, గౌరీ గౌను. ఈ రెండు పదాలు సరిపోతున్నాయి కాబట్టి ఈ రెండు పదాలని మనం గీతతో ఈ విధంగా కలపాలి. గౌరీ గౌను, గౌరీ గౌను, గౌరీ గౌను. ఇది ఎవరి గౌను? గౌరీ గౌను అని అర్థం. గౌ గాక ఔకారం, ఇక్కడ కూడా గౌ గౌను, గాకి ఔకారం ఇవ్వడం జరిగిందనమాట. చౌక, చౌక బండి, చౌక బేరం. ఈ రెండిట్లో ఏది బాగుంది? చౌక బేరం. ఈ రెండు పదాల్ని గీతతో జతపరచాలి. అప్పుడు రాయాలి చౌక బేరం, చౌక బేరం, బే రం, చౌక బేరం. ఇంకేం మిగిలింది? రైలు మిగిలింది ఎడం వైపున, కుడివైపున బండి మిగిలింది. రైలు బండి సరిపోయింది కదా. ఈ రెండు పదాలని మనం గీతతో జతపరచాలి ఈ విధంగా. అలాగే ఇక్కడ రాయాలి రైలు బండి, రై రాక ఐకారమిస్తే రై, లు రైలు, బండి బం డి రైలు బండి. ఒకసారి ఈ పదాలను చదువుదాం. మైదా పిండి my, cycle chain సై చై, గౌరి గౌను గౌ గౌ, చౌక బేరం చౌ, రైలు బండి రై. ఈ విధంగా పదాల్ని పరిశీలించాలి, చదవాలి, జతపరచాలి, రాయాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా చెయ్యండి. ఈ అనేది చూస్తే బొమ్మలకు పేర్లు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొన్ని బొమ్మలు ఇవ్వడం జరిగింది, వాటికి పేర్లు రాయాలి. మొదటి చూడండి, గౌను, రైలు, టైరు, మైకు, నౌక. వాడ అనకూడదు ఇక్కడ, నౌక అని రాయాలి. ఎంచేతంటే ఔకారం రావాలి కదా అంచేత. ఇది గౌను. గాకి ఔకారం ఇస్తే గౌ, ను నాకి కొమ్మిస్తే ను, గౌను. ఈ బొమ్మ పేరు గౌను, అది రాసాం. రైలు, రై, రాకి ఐకారం ఇస్తే రై, లు లాకి కొమ్మిస్తే లు, రైలు. ఇది టైరు. టాకి ఐకారం ఇస్తే టై, రు రాకి కొమ్మిస్తే రు, టైరు. ఇది మైకు, my, మాకి ఐకారం ఇస్తే మై, కు కాకి కొమ్మిస్తే కు, మైకు.
నౌక, నౌ, నాకి ఔకారం ఇస్తే నౌ, కా నౌక. ఒకసారి ఈ పదాలు చదువుదాం. గౌను, రైలు, టైరు, మైకు, నౌక. గౌను అనే పదంలో గౌ వచ్చింది, ఇక్కడ గాకు ఔకారం ఇచ్చాం. రైలు అనే పదంలో రై ఐకారం ఇచ్చాం. టైరు అనే పదంలో టై టాకి ఐకారం ఇచ్చాం. మైకు ఈ పదంలో మాకి ఐకారం ఇచ్చాం. నౌక ఈ పదంలో నాకి ఔకారం ఇచ్చాం. అది గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఐకారము ఔకారము ఈ రెండింటితోనూ పదాలు వచ్చే విధంగా ఇక్కడ బొమ్మలు ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా మిగిలిన పదాలని మీరు ప్రయత్నం చేయాలి. ఐకారంతో ఔకారంతో వచ్చేటువంటి అనేకమైనటువంటి పదాలని మీరు ప్రయత్నం చేయాలి. అలాగే మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ బొమ్మల పేర్లు ఈ బొమ్మలను చూసి రాయాలి.